crispy crispy గా ఇలా ఇంట్లో snacks ప్రిపేర్ చేసేయండి, పిల్లలు ఇష్టపడి తింటారు. కట్టమీటాన్ని కూడా మించి ఉంటుంది టేస్ట్ అయితే. మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని తీసుకొని పొడిగొట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి డ్రై కార్న్ఫ్లెక్స్, ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్గానే ఉంటాయి. ఇదిగోండి, మనం ఈ మసాలా పొడి కొట్టేసుకునే లోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ కార్న్ఫ్లెక్స్ని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ డీప్ ఫ్రై చేసేసుకొని టిష్యూ ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు కప్పు వరకు జీడిపప్పు, పావు కప్పు వరకు పల్లీలు వేసేసి ఫ్రై చేసేసుకొని ఇవి కూడా పక్కకు తీసుకొని ఈ కార్న్ఫ్లెక్స్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నల్ల కిస్మిస్ అలాగే నార్మల్ కిస్మిస్ కూడా ఇలా ఫ్రై చేసేసుకొని ఈ కార్న్ఫ్లెక్స్లో యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసేసుకొని దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పొడి కొట్టేసుకొని పక్కన ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేసేసి మొత్తం ఇలా కలుపుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.